అందరికీ నమస్కారం. నా పేరు రమ. దొంగ పెళ్లి ఎనిమిదవ భాగం. దానికి సుధా కోపంగా, నీకు ఇదివరకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటివన్నీ నాకు అస్సలు ఇష్టం ఉండవు, నేను రాను, ఒకవేళ నువ్వు వెళ్తానంటే వెళ్ళు, నాకు ఏ అభ్యంతరం లేదంటుంది సుధా. ఏంటి సుధా అలా అంటావు, ఇదంతా కూడా కపుల్స్ ప్లాన్ చేసుకున్నారు, సో మనం కూడా కపుల్సే కదా, అందుకే ఇద్దరం కలిసి వెళ్దామని అంటున్నాను అనేసరికి, సారీ రాజేష్, నాకు ఇలాంటివన్నీ నచ్చవు, మన పెళ్ళి అమ్మ వాళ్ళు ఒప్పుకునేంత వరకు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి, ప్లీజ్ నా మాట విను, నేనేమైనా హర్ట్ చేస్తుంటే I'm sorry, time అవుతోంది, నేను ఇంటికి వెళ్ళాలి అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుధా. రాజేష్ సుధా మాటలు కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి తన ఫ్రెండ్ వచ్చి, ఏరా ఏమంటుంది అని అడిగేసరికి, ఏమంటుంది, ఈసారి కూడా మన చేతి నుంచి జారిపోయింది అని అంటాడు రాజేష్. ఇన్ని రోజులుగా ఓపిక పట్టావు కదరా, ఏదో ఒక రోజు తను నీ చేతికి చిక్కుతున్న పోదులే అనేసరికి, అందుకోసమే కదా తన ముందు ఇదిగో ఇలా రాముడు మంచి బాలుడు అనే టైప్లో నేను నటిస్తున్నాను అని అంటాడు రాజేష్. నాకు తెలియదా నీ గురించి అని తన ఫ్రెండ్ అంటే, అంతే కదరా, ఏ అమ్మాయి అయినా సరే ఇన్ని రోజులు పట్టలేదు రా నా దగ్గరికి రప్పించుకోవడానికి, కానీ ఇదే ఇంకా లేట్ చేస్తుందనేసరికి, సరేలేరా తను రాకపోతే ఇప్పుడు ఏం చేస్తావు, నువ్వు రావా మరి అని అడిగితే, ఎందుకు రాను, వస్తాను, మరి ఒక్కడివేనా అని అడిగేసరికి, కాదు జంటగా అని అంటూ కన్ను కొడతాడు రాజేష్. దానికి అతను నవ్వి, నాకు తెలుసు కదరా నీ సంగతి అనుకుంటూ ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డిన్నర్ ఫినిష్ అయిన తర్వాత రామ్ తన గదికి వెళ్ళిపోతాడు. సీత కూడా తన పనంతా ముగించుకొని గది దగ్గరికి వెళ్తుంది. సీత వెళ్ళేసరికి రామ్ వర్క్ చేస్తూ ఉంటాడు ల్యాప్టాప్లో. సీత రావడం గమనించిన రామ్ ల్యాప్టాప్ని పక్కన పెట్టేసి, సీత నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు రామ్. చెప్పండి రామ్ గారు అని సీత అనేసరికి, నిన్న నీ విషయంలో నేను చేసిన దానికి I'm sorry అనేసరికి, అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటి అని అంటుంది కంగారుగా. తప్పు ఎవరు చేసినా సారీ చెప్పాల్సిందే కదా అని రామ్ అనేసరికి, అయ్యో అలాంటిదేమీ అవసరం లేదు, నిన్న మీరేదో బాధలో ఉండి అలా చేశారు కానీ కావాలనే కాదు కదా అని అంటూ ఉండగా, కావాలని చేసినా చేయకపోయినా తప్పు తప్పే సీత అని అంటాడు రామ్. ఆ మాటలకి సీత రామ్ వైపే చూస్తూ ఉంటుంది. ఇంతకీ నా సారీని యాక్సెప్ట్ చేసావా లేదా అని అడుగుతాడు రామ్. అయ్యో చేశానండి అని అంటుంది సీత. సరే అయితే ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్ ఓకేనా అని తన చేతిని ముందుకు చాపుతాడు రామ్. ఆ మాటకి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది సీత. రామ్ని అలాగే చూస్తూ ఉంటుంది. అది గమనించి, ఏంటి నాతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేదా అనేసరికి, అయ్యో అలాంటిదేమీ లేదని అంటుంది. తను కూడా రామ్ చేతికి తన చేతిని అందించి ఫ్రెండ్స్ అని అంటుంది. సరే అయితే ఓకే పడుకో అని అంటాడు. ఇంతలో తనకి కాల్ వస్తుంది. రాధిక ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక రాధిక ఫోన్ చూసి తను బాల్కనీలోకి వెళ్తాడు మాట్లాడడానికి. ఇప్పటి వరకు తనకు షేక్ హ్యాండ్ ఇచ్చిన తన చేతిని చూసుకుంటూ మురిపంగా అలానే బెడ్ పైన పడుకుంటుంది సీత. రాధిక ఫోన్ చేసిందని బాల్కనీలోకి వెళ్ళిన రామ్ రాధికతో మాట్లాడుతూ ఉంటాడు. హలో రామ్, ఏం చేస్తున్నావు అనేసరికి, ఏం లేదు నువ్వేం చేస్తున్నావు అని అంటాడు. నీ గురించి ఆలోచిస్తున్నా అనేసరికి, అవునా ఏ విషయంలో అని అడుగుతాడు. అదే మీ ఇంట్లో ఉన్న సీత ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుందా, మన ఇద్దరికి పెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని రాధిక అంటూ ఉండగా, ఎందుకో రామ్కి ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి మాట్లాడు అనేసరికి, నువ్వు మాట్లాడుతున్నావు కదా అది వింటున్నాను అని అంటాడు రామ్. ఇంతకీ ఎంతవరకు వచ్చింది ఆ సీత గురించి నిజం తెలుసుకోవడం అనేసరికి, ఆ పని మీదే ఉన్నాను, త్వరలోనే తెలుసుకుంటాను, నీ వైపు నుంచి కూడా కనుక్కోమని చెప్పాను కదా అని అంటే, నేను కూడా అదే విషయం కనుక్కుంటున్నాను రామ్. కానీ ఆ సీత మహా తెలివిగలది, ఎంత జాగ్రత్తగా తన వివరాలేవి ఇంత కూడా బయటకు రానివ్వకుండా చూస్తోంది అనేసరికి ఎన్ని రోజులు తప్పించుకుంటుందో అది కూడా చూద్దాంలే. సరే నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేసి ఇక లోపలికి వచ్చి చేసేసరికి సీత పడుకొని నిద్రపోతూ ఉంటుంది. నిద్రలో అమాయకంగా ఉన్న తన మొహం చూసేసరికి రామ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. ఇంత అమాయకంగా కనిపిస్తావు, మంచితనంగా ఉంటావు, కానీ ఎందుకు నా విషయంలో ఇలా చేసావు? అసలు నువ్వెవరివో నాకు ఎలా తెలుస్తుంది? ఏదైనా ఒక క్లూ దొరికితే చాలు, నీ వెనక ఉన్న కథంతా కూడా నేను తెలుసుకుంటాను అనుకుంటూ సీతని చూస్తూ అలాగే పడుకుండిపోతాడు రామ్. ఉదయం లేచి తనకు మెలకు వచ్చేసరికి సీత ఇంకా నిద్ర లేవదు. కానీ తన కాలు మీద సీత కాలు, అలాగే తన మెడ చుట్టూ తన చేతులు వేసి సీత అలాగే నిద్రపోతూ ఉంటుంది. అది చూసిన రామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఇన్ని రోజులు మంచిగానే పడుకుంది కదా, మరి ఇప్పుడేంటి ఇలా కాలు చేతులు నా మీద వేసింది అని అనుకుంటూ రామ్ అవి తీయాలని చూస్తూ ఉండగా ఇంకాస్త గట్టిగా తన చేతులు వేసి రామ్ చుట్టూ పెనవేస్తుంది సీత. రామ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇక మెల్లగా తన మెడ చుట్టూ ఉన్న సీత చేతుల్ని పక్కకి జరిపి తను వాష్రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే సీత కళ్ళు తెరిచి చూస్తుంది. ఇదంతా కూడా సీత కావాలని చేస్తుంది. భాస్కర్ తనకు చెప్తాడు కదా, నీ వైపు నుంచి కూడా నువ్వు అడుగు ముందు వేయకపోతే రామ్ నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉంటారని. అందుకే రామ్ రాత్రి మన ఇద్దరం ఫ్రెండ్స్లా ఉందామా అని అనేసరికి సీతకి కొంచెం ధైర్యం వస్తుంది. అందుకే ఇది కావాలని చేస్తుంది, రామ్ ఎలా రియాక్ట్ అవుతాడో అని. కానీ రామ్ మాత్రం నేను ఎక్కడ మెలకు వస్తుందో అని మెల్లగా తన చేతిని కాలుని తీయాలని చూశాడు కదా, అది చూసి సీతకు అర్థమైంది రామ్ విషయంలో ఇక నా వంతు కూడా నా ప్రయత్నం చేసి తనకి నా మనసేంటో తెలియచెప్పాలని. అలా అనుకుంటూనే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన రామ్ సీతను చూసి గుడ్ మార్నింగ్ అని అంటాడు. సీత కూడా గుడ్ మార్నింగ్ అని చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి వచ్చిన సీతకి రామ్ గదిలో లేకపోవడం చూసి అమ్మయ్య ఈయన బయటికి వెళ్ళిపోయినట్టున్నారు అని అనుకుంటూ తను చీర కట్టుకుంటూ ఉంటుంది. కానీ రామ్ రాడనుకుని తలుపుకి గడియ పెట్టుకోవడం మాత్రం మర్చిపోతుంది. సీత ఏదో ఫైల్ మర్చిపోయి రామ్ అది తీసుకోవడానికని లోపలికి వచ్చేస్తాడు. అలా సడన్గా లోపలికి వచ్చిన రామ్ చీర కట్టుకుంటూ ఉన్న సీతను చూస్తాడు. రామ్ వచ్చిన సంగతి తెలియని సీత అప్పుడే తన కుచ్చిళ్ళు అవి సరిచేసుకుంటూ తన పైటని వేసుకుంటూ ఉంటుంది. ఇక సీత అలా బయట పైట వేసుకోవడం చూస్తూ తన చూపు అక్కడే నిలబడిపోతుంది. బహిర్గతమవుతున్న సీత నడుము ఎద అందాలు చూస్తూ రామ్ కళ్ళు తిప్పుకోకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక సీత పైట సరిచేసుకుంటూ ఇటువైపు తిరిగేసరికి రామ్ అక్కడే నిలబడి తనని అలాగే చూస్తూ ఉండటం గమనించి అది చూసి సీత అయ్యో రామ్ గారు అని అంటూ కంగారుగా ఇటువైపు తిరుగుతుంది. అప్పుడు స్పృహలోకి వస్తాడు రామ్. సారీ నేను ఫైల్ మర్చిపోయాను అని అనుకుంటూ ఇంక తనకు కావాల్సిన ఫైల్ తీసుకొని గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. రామ్ వెళ్ళిపోవడం గమనించిన సీత, నీకు అసలు బుద్ధి లేదే, తలుపు గడిపెట్టుకోవడం కూడా మర్చిపోయి ఇలా చీర కట్టుకుంటున్నావు, ఇప్పుడు రామ్ గారు నిన్ను చూసి ఏమనుకున్నారో ఏంటో అని అనుకుంటూ తనలో తనే సిగ్గుపడిపోతూ ఉంటుంది. బయటికి వచ్చిన రామ్కి ఒక్కసారిగా ఏదో అయిపోతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. సీతను అలా చూసేసరికి ఛా, అసలు నాకేమైంది, ఎందుకు నేను సీతని అలాగే చూస్తూ ఉన్నాను, అసలు అలా చూడడం మేనర్స్ కాదు అని నాకు తెలుసు కదా, మరి నా గురించి సీత ఏమనుకుందో ఏంటో అని అనుకుంటూ ఇక కంగారుగా మెట్లు దిగుతాడు. టిఫిన్ వడ్డిస్తూ ఉండగా సీతకు రామ్ని చూడాలంటే చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉంటుంది. రామ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. వాళ్ళిద్దరికీ ఇందాక గదిలో ఆ సన్నివేశమే గుర్తొస్తూ ఉంటుంది. రామ్కి ఎందుకో పదే పదే కళ్ళ ముందు సీతని ఇందాక అలా చూసిన దృశ్యమే మెద మెదలాడుతూ ఉండగా, ఏమైంది రామ్ నీకు? తప్పు, తనని అలా చూడడమే తప్పు అంటే ఇంకా అది గుర్తు చేసుకుంటున్నావు చూడు, ఇంకా తప్పురా అని తనని తనే తిట్టుకుంటూ ఇక టిఫిన్ చేస్తూ ఉంటాడు. విజయ్ గారు సీతని రామ్ని ఇద్దరిని కూడా మార్చి మార్చి చూస్తూ ఉంటారు. ఏమైంది వీళ్ళిద్దరికీ ఇలా ఉన్నారని అనుకుంటూ రామ్ ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగేసరికి, అయ్యో ఏమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని అంటాడు. మరి ఏంటి అదో రకంగా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు టిఫిన్ చేయకుండా అని అంటే, ఏం లేదమ్మా అని అంటూ టిఫిన్ తినేసి వెళ్ళొస్తాను అని వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పి సీతకు కూడా ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. అది చూసి సీత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇన్ని రోజుల్లో రామ్ ఎప్పుడూ కూడా నాకు ఇలా చెప్పలేదనుకుంటూ విజయ్ గారు కూడా సీత సంతోషాన్ని చూసి చాలా సంతోషపడతారు. పోనీలే, వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో కానీ ఇప్పుడిప్పుడే సఖ్యత అనేది ఏర్పడుతున్నట్టుగా ఉంది అని అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు విజయ్ గారు అక్కడి నుంచి. సీతని పిలిచి, అమ్మ రామ్ ఫోన్ చేశాడు, తనకి లంచ్కి ఇంటికి రావడానికి కుదరదట, ఆఫీస్కే పంపించమని చెప్పాడు, అందుకే నువ్వు తీసుకుని వెళ్తావా అనేసరికి నేనా అని అడుగుతుంది. ఒకసారి ఇలాగే తీసుకుని వెళ్తే రామ్ ఎంత ఎంత ఇబ్బంది పడ్డాడో గమనించి విజయ్ గారు, అవునమ్మా నువ్వే తీసుకొని వెళ్ళు, వాడు ఇప్పుడు ఇప్పుడే నీ మీద ఉన్న కోపాన్ని పోగొట్టుకొని మంచిగా ఉంటున్నాడు కదా, మరి ఇలాంటప్పుడు వాడికి లంచ్ తీసుకొని వెళ్తే వాడు మరి కాస్త హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని అనేసరికి సరే అత్తయ్య అని అంటూ ఇక లంచ్ ప్యాక్ చేసుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్లో తను వర్క్ చేసుకుంటూ బిజీగా ఉన్న రామ్ దగ్గరికి రామ్ గారు లోపలికి రావచ్చా అని అంటూ సీత అడుగుతుంది. సీతను అక్కడ చూసి రామ్ ఆశ్చర్యపోతాడు. నువ్వే నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. మీరు ఇంటికి భోజనానికి రానని చెప్పారంట కదా, అత్తయ్య గారు నాకు చెప్పారు, అందుకే మీకోసమని లంచ్ తీసుకొని వచ్చాను అని అంటుంది. అవును భాస్కర్ అన్నయ్య ఎక్కడ, తనకి కూడా తీసుకుని వచ్చాననేసరికి వాడు బయటికి వెళ్ళాడు, వచ్చేస్తాడులే అని అంటాడు రామ్. రామ్ గారు మీకు లంచ్ వడ్డించేస్తాను అని సీత అనగానే కొంచెం వర్క్ ఉంది, అది అయిపోయాక తింటాను, నువ్వు వెళ్ళు అని అంటాడు. లేదు మీరు తినేంత వరకు ఇక్కడే ఉండి మీ మీరు తిన్న తర్వాత నేను మీకు భోజనం అది వడ్డించి వెళ్తానులేండి అని అంటుంది సీత. సరే అయితే అక్కడ కూర్చో అని చెప్పి తన వర్క్లో పడిపోతాడు Ram. May come in sir అని అంటూ తన పిఏ సతీష్ అక్కడికి వస్తాడు. కమిన్ సతీష్ అనేసరికి సార్ ఇది అకౌంట్స్ ఒకసారి చెక్ చేయండి అనేసరికి సరే అక్కడ పెట్టి నేను చూస్తాను అని అంటాడు రామ్. సతీష్ వెళ్తూ వెళ్తూ ఒకసారి సీతను చూసి బయటకు వెళ్ళిపోతాడు. సీత ఖాళీగా కూర్చొని ఉండి బోర్ కొడుతూ ఉండేసరికి ఇందాక అక్కడ టేబుల్ మీద సతీష్ పెట్టిన అకౌంట్స్ ఫైల్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటుంది. సీత అకౌంట్స్ ఫైల్ చూడడం గమనించిన రామ్ తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. పెద్ద ఏదో తెలుసు అనుకొని ఆ ఫైల్ చూస్తోంది, ఏం తెలుసో మరి ఈవిడ గారికి అనుకుంటూ తన వర్క్ చేసుకుంటూ ఉండగా ఆ ఫైల్ని చెక్ చేస్తూ ఉన్న సీత మొహంలో రంగులు మారటం గమనిస్తాడు రామ్. ఏంటి ఆ ఫైల్ చూస్తూ తను అలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తోంది, తనకి ఏం అర్థమైందని అనుకుంటూ అదే విషయం అడగాలని అనుకుంటూ ఉండగా అప్పుడే సీత రామ్ గారు ఇక్కడ చూడండి అని అంటూ అకౌంట్స్లో ఉన్న తప్పులను చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ డెబిట్స్లో వేయాల్సినవి క్రెడిట్స్లో వేశారు, క్రెడిట్స్లో వేసినవి డెబిట్స్లో వేశారు. అలాగే ఇక్కడ చూడండి ఇవి వేయాల్సిన నెంబర్స్ కూడా వాటి స్థానాలు మార్చివేశారు, దీనివల్ల మొత్తం టోటల్ అంతా కూడా మారిపోయింది అని అంటూ ఆ అకౌంట్స్లో ఉన్న తప్పొప్పులన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది సీత రామ్కి. అది చూసి రామ్ చాలా ఆవేశం వస్తుంది. వెంటనే సతీష్కి ఇంటర్కమ్లో అకౌంటెంట్ని ఒకసారి రమ్మని చెప్పు అని అనేసరికి అలాగే సార్ అని అంటూ సతీష్ ఆ అకౌంటెంట్ని వెంట పెట్టుకొని వస్తాడు. అతను వచ్చేసరికి సీత చూపించినవన్నీ కూడా చూపిస్తూ ఏంటిది ఇలా ఇప్పుడే జరిగిందా, లేకపోతే ముందు నుంచి జరుగుతోందా, మీ మీద నేను నమ్మకం ఉంచినందుకు ఇలా చేస్తున్నారా, నేనేమీ తెలుసుకోలేనని అనుకుంటున్నారా ఏంటి సతీష్ నువ్వు కూడా చెక్ చేశానన్నావు ఏంటిదంతా అంటూ ఉంటే సార్ అది నిజంగా నాకేం తెలియదు సార్, నేను ఈరోజు అకౌంట్స్ ఫైల్ మాత్రం చూడలేదు, ఎందుకంటే మన అకౌంటెంట్ ఎప్పుడూ కరెక్ట్గానే వేస్తాడు కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి చెప్పండి ఏంటిదంతా అని అడిగేసరికి సార్ ఏదో కంగారులో అని అంటూ ఉండగా కంగారు అది కూడా ఇంత పెద్ద తప్పు చేసిన తర్వాత కూడా ఇది కంగారని ఎలా చెప్తారు అని అంటూ ఉండగా సారీ సార్ అని అతను అంటూ ఉంటాడు. ఏ సారీ ఏంటండి సారీ, మీరు వేరే ఇంకా దేంట్లోనన్నా తప్పులు చేసి ఉంటే నేను చూసి చూడనట్టు ఉండేవాడిని ఏమో, కానీ మీరు తప్పు చేసింది అకౌంట్స్లో, ఇన్ అకౌంట్స్లో ఇన్ని తవకలు ఉన్నప్పుడు ఇక మిమ్మల్ని ఇక్కడ కొనసాగించడం అంత మంచిది కాదు, మీరు ఈరోజే ఇక్కడ నుంచి ఉద్యోగం మానేసి వెళ్ళిపోండి అని రామ్ గట్టిగా అంటాడు. ఆ మాటలకి అతను ఇంకా ఏదో చెప్పేలోపే సతీష్ అతనికి రావాల్సిందంతా క్లియర్ చేసి పంపించేసేయ్ అని చెప్పి అంటూ వాళ్ళని వెళ్ళిపోమని కోపంగా అరుస్తూ ఉండగా అప్పుడే భాస్కర్ లోపలికి వస్తూ ఉంటాడు. ఏమైందిరా ఎందుకలా అరుస్తున్నావు అనేసరికి ముందు మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. ఆ తర్వాత భాస్కర్కి జరిగిందంతా కూడా చెప్తాడు. సీత రామ్ కోపాన్ని చూసి భయపడిపోతుంది. ఆ తర్వాత రామ్ గారు నేను ఒక మాట చెప్తాను తప్పుగా అనుకోరు కదా అని అనేసరికి ఏంటో చెప్పు సీత అని అంటాడు. ఏం లేదు, తను తప్పు చేశారని మీరు ఉద్యోగం నుంచి తీసేస్తున్నారు కరెక్టే, కానీ ఆయన ఇదివరకు ఎప్పుడైనా ఇలా చేశారా అని అడిగేసరికి లేదు చేయలేదు అని అంటాడు. మరి ఇదివరకు ఎప్పుడు చేయంది ఇప్పుడు చేశారంటే ఏంటి అర్థం అనేసరికి అంటే అతను ఎవరికైనా అమ్ముడుపోయాడేమో అని అంటారు భాస్కర్. లేదన్నయ్య, అది అలానే ఎందుకు అనుకుంటారు, అతను ఏదైనా సమస్యలో ఉన్నాడేమో, ఆ సమస్య ఏంటో అడిగి తెలుసుకుంటే సరిపోతుంది కదా. ఎందుకంటే మనకి ఒక్కోసారి మనకు కూడా చెప్పుకోలేని సమస్యలు ఉన్నా కూడా ఆ ప్రభావం ఇదిగో ఇలా వర్క్ పైన పడుతుంది. ఆయన ఇప్పటి వరకు ఏ తప్పు చేయలేదని మీరే అంటున్నారు కదా, పైగా ఎంతో సీనియర్ అని కూడా అంటున్నారు. అలాంటప్పుడు అతన్ని మనం పోగొట్టుకోవడం అవసరమా? అసలు ఏం జరిగిందో ఒకసారి ఆయన అడగండి, ఆయన మీకు చెప్తారు కదా అని సీత అనేసరికి ఆ మాటలకి రామ్ కాస్త తృప్తి పడినట్టుగా సతీష్కి ఇంటర్కమ్లో అకౌంటెంట్ తీసుకురమ్మని చెప్తాడు. సార్ తనకి రావాల్సినంత క్లియర్ చేసేసాను, ఆయన వెళ్ళిపోతున్నారనేసరికి చూడండి మూర్తి గారు, మీరు డాడ్ ఉన్నప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు, అసలు ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు జరగలేదు, మరి ఇప్పుడు జరిగింది అసలు ఏం జరిగింది, ఏమైనా ప్రాబ్లమా చెప్పండి అని అంటూ ఉండగా ఆయన ఏడుస్తూ సార్ నన్ను క్షమించండి, నేను కావాలనే ఈరోజు అకౌంట్స్లో ఇలా తప్పులు చేయలేదు అని ఆయన ఏడుస్తూ ఉండగా సరే అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటాడు. ఆ మాటలకి ఈ మధ్యన నా కూతురికి పెళ్లి చేశానని మీకు తెలుసు కదా సార్ అని అంటే అవును అన్నట్టు రామ్ తలూపుతాడు. కానీ వాళ్ళకి ఇచ్చిన కట్నం సరిపోలేదంటూ అదనపు కట్నం కోసం నా కూతురిని వేధిస్తూ ఉన్నారు. అందుకోసమే తనని రెండు రోజుల క్రితం మా ఇంటికి పంపించేశారు. ఒకవేళ వాళ్ళ ఇంటికి వస్తే డబ్బుతోనే రమ్మని, లేకపోతే రావద్దని చెప్పి పంపించేశారు. ఇప్పుడు నా కూతురు ఐదు నెలల గర్భవతి. నేను ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలో అర్థం కాక ఇప్పుడు కనుక వాళ్ళకు ఒకవేళ డబ్బు తీసుకొచ్చి ఇచ్చినా మళ్ళీ మళ్ళీ ఇలాగే నా కూతురిని వేధిస్తారేమో అని భయం వేసి ఆ ఆలోచనలతోనే ఇలా అని అంటూ ఆయన బాధపడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న రామ్కి, భాస్కర్కి, సీతకి, అక్కడ ఉన్న సతీష్కి కూడా చాలా బాధ అనిపిస్తుంది. మీరింత బాధపడుతూ కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకున్నారు అని అంటూ సరే వాళ్ళు ఎంత డబ్బు అడిగారో అది నేను ఇస్తాను అని అంటాడు రామ్. కానీ ఇప్పుడు ఇస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు కదా రామ్ గారు అని సీత అనేసరికి అలా వాళ్ళు ఇంకొకసారి అడగకుండా మీ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా నేను చూసుకుంటానని మూర్తికి మాటిస్తాడు రామ్. చాలా thanks బాబు, నిజంగా ఈ విషయం మీకు చెబుదామని అనుకున్నాను కానీ ఇప్పటికే మీ దగ్గర నేను చాలా లోన్ తీసుకుని ఉన్నాను, అందుకే చెప్పలేకపోయాను అని అంటూ ఉండగా అయ్యో మీరు అలా ఎందుకు అనుకుంటారు, ఇది మా చెల్లెలకి నేను ఒక అన్నగా ఇస్తున్నాననే అనుకోండి, ఇది మీరు నాకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. అంతేకాదు మీ అల్లుడు ఇక మీదట ఇలా చేయకుండా ఇది కూడా నేనే చూస్తాను అని అంటూ మీరు ఉద్యోగం వదిలి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండండి అని చెప్పి సతీష్కి సైగ చేసేసరికి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత భాస్కర్ సీతని చూస్తూ నిజంగా నువ్వు చాలా గ్రేట్ సీత, అసలు తను తప్పు చేసినా కూడా ఆ తప్పు వెనుక ఏదో బాధ ఉందని చెప్పి అది తెలుసుకోమని అన్నావు చూడు, చాలా గ్రేట్ అని అంటూ ఉండగా రామ్ సీత వైపు ప్రశంసగా చూస్తాడు. అది కాదురా, అసలు తన అకౌంట్స్ ఎంత బాగా చూసిందో అని అనుకుంటూ నీకు అకౌంట్స్ చూడడం వచ్చా అని అడుగుతాడు సీతని రామ్. రామ్ తనని మెచ్చుకోవడంతో సిగ్గుపడిపోతూ సీత వచ్చని అంటుంది. ఇంతకీ నువ్వేం చదువుకున్నావు అని అడుగుతాడు రామ్. నేను సీఏ చేశానండి అని అంటుంది సీత. ఏంటి నువ్వు సీఏ చేశావా అని అడుగుతాడు ఆశ్చర్యంగా రామ్. అవును, ఏ ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు అని అడిగేసరికి ఏరా నీ భార్య ఏం చదివిందో కూడా నీకు తెలియదా అని అంటాడు భాస్కర్ కాస్త ఆట పట్టిస్తున్నట్టు రామ్ని. ఆ మాటకి భాస్కర్ వైపు గుర్రుగా చూస్తూ మరి నువ్వు ఇన్ని రోజులు నాకు ఈ విషయం చెప్పలేదని అడుగుతాడు రామ్ సీతను. అంటే మన మధ్య ఈ టాపిక్ ఎప్పుడూ రాలేదు కదా అని అంటుంది సీత. సరే ఇక నుండి నీకు ఫ్రీగా ఉన్నప్పుడు వారంలో కనీసం రెండు సార్లైనా మన ఆఫీస్కి వచ్చి అకౌంట్స్ అన్నీ చెక్ చేయాలి, నీకు ఇష్టమేనా అని అడుగుతాడు రామ్. సీత సరేనంటూ ఒప్పుకుంటుంది. సరే బాగా ఆకలి వేస్తోంది, లంచ్ చేద్దామా అని అంటాడు భాస్కర్. సరే అని అంటూ సీత మాకు వడ్డించు మేము వస్తున్నామని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తర్వాత భాస్కర్ అంటాడు రామ్తో, చూసావా నువ్వు సీతని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, కానీ సీత మల్టీ టాలెంటెడ్ రా అని అనేసరికి అవును అని అంటూ వెళ్తున్న సీత వైపే చూస్తాడు. సీత వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తుంది. వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా తన ఇంటికి వెళ్ళబోతూ ఉండగా సీత ఎలాగూ వచ్చావు కదా, ఈరోజు అకౌంట్స్ చూసి వెళ్ళొచ్చు కదా అని అంటాడు రామ్. అది అని అంటూ ఉండగా ఓ నాకు అర్థమైంది, నేను ఇంటికి ఫోన్ చేసి చెప్తానులే అని అంటూ ఇక వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి విషయం అంతా చెప్తాడు. విజయ్ గారు సరే నాన్న, తనతో నీకు ఆఫీసులో అవసరం ఉందంటే అలాగే ఉంచేసుకో, కానీ ఒకటి సీత భోజనం చేయలేదురా అని అనేసరికి అవునా అని అంటూ ఆశ్చర్యపోతాడు. అందుకే నా సీత అలా చూస్తూ ఉండిపోయింది నన్ను ఇక్కడ ఉండమనేసరికి అని అంటూ సరేనమ్మా నేను చూసుకుంటానని ఫోన్ పెట్టేస్తాడు. కానీ సీత తెచ్చిన లంచ్ మొత్తం కూడా అంతా వాళ్ళిద్దరు తినేయటంతో సీతకి ఏమీ ఉండదు. నువ్వు ఒక్కసారి నాతో రా అని అంటూ భాస్కర్ మేము ఇప్పుడే వస్తాము, బయటికి వెళ్ళి వస్తామని చెప్పి సీత రామ్ అలా వెళ్తూ ఉంటే భాస్కర్ వాళ్ళని చూస్తూ ఉంటాడు. అబ్బా మీ ఇద్దరి జంట ఎంత బాగుందిరా, చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాటం లేదు, మీరు ఇలాగే కలకాలం సంతోషంగా ఉండాలి అని అంటూ వాళ్ళనే చూస్తూ ఉంటాడు భాస్కర్. రామ్ గారు అకౌంట్స్ చూడమన్నారు కదా, మళ్ళీ ఎక్కడికి మనం వెళ్తున్నాం అని అడుగుతుంది సీత. నువ్వు లంచ్ చేయకుండానే వచ్చావంట కదా, అందుకే నువ్వు లంచ్ చేసిన తర్వాత అకౌంట్స్ చూద్దు కానీ అంటాడు. ఆ మాటకి అయ్యో ఇప్పుడు నాకు ఆకలిగా ఏం లేదండి, నేను సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఫోన్ భోజనం చేస్తానులే అని అంటే అంటే అప్పటి వరకు ఏమీ తినకుండా ఇలాగే ఉంటావా, రా నాతోటి అని చెప్పి ఇద్దరూ కలిసి రెస్టారెంట్కి వెళ్తారు. ఇక సీతకి ఏం కావాలో ఆర్డర్ చేయమని చెప్తే సీత అవి ఆర్డర్ ఇస్తుంది. సీత భోజనం చేస్తూ ఉంటే రామ్ తన పక్కనే కూర్చుంటాడు. నేను భోజనం చేస్తుంటే మీరు ఇలా కూర్చోవడం నాకేమీ నచ్చలేదు రామ్ గారు అని అంటుంది సీత. నేను ఇప్పుడే భోజనం చేశాను కదా, నాకు ఆకలిగా లేదు, నువ్వు తినే సీత అనేసరికి కనీసం ఏదైనా జ్యూస్ అయినా తెప్పించుకొని తాగండి ప్లీజ్ నా కోసం అని అంటూ ఉండగా సరే అంటూ ఇక బేరర్కి జ్యూస్ ఆర్డర్ ఇస్తాడు. సీత భోజనం చేస్తూ అలాగే రామ్ జ్యూస్ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి తన ఫ్రెండ్స్తో కలిసి వస్తుంది రాధిక. అక్కడ ఒక టేబుల్ దగ్గర కూర్చొని పోయేదల్లా రామ్ని చూసి రాబోతుంది. కానీ పక్కనే సీత ఉండటం గమనించి రాధిక అదేంటి ఈ రామ్ సీతతో కలిసి తిరుగుతున్నాడా అంటే నాకు ఒకటి చెప్పి ఇక్కడ ఇంకోటి చేస్తున్నాడా ఈ రామ్ అని అనుకుంటూ కోపంతో రామ్ దగ్గరికి వస్తుంది. వాళ్ళిద్దరూ అలా నవ్వుకుంటూ సంతోషంగా ఉండడం గమనించి ఎవరైనా చూస్తే వీళ్ళిద్దరినీ అన్యోన్యమైన భార్యాభర్తలని ఖచ్చితంగా అనుకుంటారు. తనంటే ఇష్టం లేదంటాడు, మళ్ళీ తనతో అంత క్లోజ్గా ఎలా ఉన్నాడని అనుకుంటూ రామ్ అని పిలుస్తుంది రాధిక. రాధికను అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సీత ఏమనుకుంటుందని సీతని చూస్తూ ఉంటాడు రామ్. సీత రాధికను చూడగానే తన ముందు తడబడుతుంది. కానీ ఇప్పుడు రామ్ ఏం చేస్తాడు, రాధిక ఎలా రియాక్ట్ అవుతుందని అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి రామ్ ఏం చేస్తున్నావు నువ్వు, తనని తీసుకొని వచ్చావా అని అంటూ ఉండగా రాధిక నువ్వు నాతో రా అని చెప్పి రాధికని తీసుకొని పక్కకు వెళ్ళిపోతాడు. ఎందుకో సీతకి మనసంతా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి రామ్ ఇది, నువ్వేం చేస్తున్నావు, తనంటే ఇష్టం లేదు, తను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసి నన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నావు కదా, మరేంటిదంతా అని అడుగుతుంది రాధిక కోపంగా. ప్లీజ్ రాధిక, నిజంగా తనంటే నాకు ఇష్టం లేదు, కానీ తను భోజనం చేయకుండా వచ్చింది, అందుకే తనని ఇలా తీసుకుని వచ్చి భోజనం చేపిస్తున్నాను అని అంటాడు రామ్. నీ మాటలు నమ్మమంటావా, నిజంగా తనంటే ఇష్టం లేనప్పుడు తను ఎటుపోతే నీకెందుకు, తను భోజనం చేస్తే నీకెందుకు, చేయకపోతే నీకెందుకు? ఇదంతా చూస్తుంటే రామ్ నేను నమ్మను నిన్ను, అబద్ధం ఆడుతున్నావేమో అనిపిస్తోంది అని అంటూ ఉండగా రాధిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంటే నన్నే అనుమానిస్తున్నావా అని అడుగుతాడు. అనుమానం కాదు, చూసిందే చెప్తున్నాను. ఈ మధ్యలో నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, కానీ తనని మాత్రం నీ వెంట పెట్టుకొని తిరుగుతున్నావు కదా అని అంటే అదేం లేదు రాధిక, నా మాట నమ్ము అంటాడు రామ్. నేనేం నమ్మను, నిన్ను నమ్మి ఇప్పటివరకు ఇక్కడ దాకా ఉన్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని అంటుంది. ప్లీజ్ రాధిక అలా అనొద్దు, నేను ప్రేమిస్తోంది నిన్నే అనేసరికి మరి అలాంటప్పుడు తనకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంట్లో నుంచి పంపించేసే, ఇంకా ఎన్ని రోజులు తనని ఇంట్లో ఉంచుకుంటావు అని అంటే అదే ప్రయత్నంలోనే ఉన్నాను, అందుకే నేను తనతో ఫ్రెండ్షిప్ చేస్తూ తన నుంచి అసలు విషయాలు రాబట్టాలని ఇదంతా చేస్తున్నాను, ప్లీజ్ నన్ను నమ్ము అని అంటాడు. ఈ మాటలన్నీ కూడా చాటుగా ఉంటున్న సీత చాలా బాధపడుతుంది. అంటే రామ్ గారు నాతో ఫ్రెండ్షిప్ చేసింది కేవలం నేనెవరో తెలుసుకోవటానికి, అంతేకాని నిజం కాదన్నమాట అని అనుకుంటూ బాధగా అక్కడి నుంచి వెనుతిరిగి ఏం తెలియనట్టే ఇక తను మళ్ళీ కూర్చొని తింటూ ఉంటుంది. రామ్ రాధికకి ఎలాగోలా నచ్చ చెప్పేసి రాధికను అక్కడి నుంచి పంపిస్తాడు రామ్. కథ ఇంకా ఉంది. తనతో నిజంగానే మంచిగా స్నేహంగా ఉంటున్నాడని అనుకుంటోంది సీత. కానీ రామ్ అలా కాదని రాధికకు చెప్పేసరికి బాధపడుతోంది. నిజంగా రామ్ మనసులో సీతకి ఎలాంటి స్థానము లేదా? కావాలని తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడా లేక నిజంగానే చేస్తున్నాడా? అసలు సీత ఎవరు? ఎందుకు ఇలా తన భార్యనంటూ వచ్చి నాటకం ఆడుతుందో రామ్ తెలుసుకోగలుగుతాడా లేదా? ఈ సందేహాలన్నిటికీ సమాధానాలు కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.